కామ్రేడ్ విద్యారంగం పరిరక్షణ కోసం బోధనేతర పనులు రద్దు చేయాలని, ఉమ్మడి సర్వీస్ రూల్స్ తీసుకురావాలని, పెండింగ్ డీఏలు, పీఆర్సీ బకాయిలు చెల్లించాలని, పన్నెండవ పీఆర్సీ కమిటీ నియమించాలని కోరుతూ జరుగుతున్న రణబేరి కార్యక్రమం ఈరోజు పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు బొబ్బిలిలో ప్రారంభమైంది. పది గంటలకు రామభద్రపురం, పదకొండు గంటలకు దత్తిరాజేరు మండలం మరడాం, పన్నెండు గంటలకు గజపతి నగరం, మధ్యాహ్నం ఒంటి గంటలకు బొండపల్లి, ఒంటి గంట ముప్పై నిమిషాలకు విజయనగరం, రెండు గంటల ముప్పై నిమిషాలకు గంట్యాడ, మూడు గంటల ముప్పై నిమిషాలకు ఎస్కోటలో ముగించి అరకు వెళ్తుంది. కావున రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర కౌన్సిలర్లు, జిల్లా ఆఫీసు బేరర్లు, జిల్లా ఆడిట్ కమిటీ, మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, జిల్లా కౌన్సిలర్లు, మండల కార్యవర్గ సభ్యులు అందరూ తప్పనిసరిగా రణబేరి జతలో పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు.
ఆర్థిక సమస్యలు పరిష్కారం చేయాలని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఐదు బృందాలుగా ఈ రక్షణ భేరీ యాత్ర నడుస్తా ఉంది. ఇప్పటికే ఇది మూడవ రోజుకు చేరుకుంది. విజయనగరం జిల్లా బొబ్బిలి నుంచి ఈ యాత్ర ప్రారంభమైంది. మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ రక్షణ భేరీ యాత్రలో విద్యారంగాన్ని ప్రభుత్వం బలోపేతం చేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నానాటికి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగంలో పరిస్థితులు దిగజారుతున్నాయి. టీచర్ల సంఖ్య తగ్గుతుంది, పిల్లల సంఖ్య తగ్గుతుంది, బోధనేతర పనులు తగ్గు బోధనేతర పనులు పెరుగుతున్నాయి. కనుక ఈ రకమైనటువంటి వాటిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మరొక అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో టీచర్లు ఏనాడు పిల్లలకు చదువులు చెప్పుకోనియండి అని చెప్పి ఏనాడు అడగలేదు. కానీ ఈ రోజు అడగాల్సినటువంటి పరిస్థితిని ప్రభుత్వం తీసుకొచ్చింది. అందుకనే మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెబుతున్నది ఒక్కటే, ఈ రక్షణ భేరీ యాత్ర మేము ఎందుకోసం చేపట్టామంటే బడుగు బలహీన సామాజిక వర్గాల పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడం కోసం కావలసిన సమయాన్ని, బోధనకి కావలసినటువంటి సమయాన్ని టీచర్లకు ఇవ్వాలి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం.